హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే ఏంటి ఈ మధ్య వ్లాగ్స్ పెట్టట్లేదు, ఊరికే లైవ్కి వస్తున్నాం అని ఆలోచిస్తున్నారా? లైవ్కి వస్తే ఇంకా కొంచెం మంది ఎక్కువగా మన సబ్స్క్రైబర్స్ని మీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందని. పర్లేదు. ఇక్కడ మీరు చూసారా, ఎక్కడికి వెళ్ళామని ఆలోచిస్తున్నారా? నేనైతే ఒక పెళ్ళికి వెళ్ళానండి. లిటరలీ ఈ అబ్బాయి అయితే నాకు వరుసకి తమ్ముడవుతాడు. ఈయన నేను ఫోన్ తీయగానే హాయ్ చెప్పడం మొదలుపెట్టాడు. నాకు చాలా బాగా అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకుందామని తీశాను. ఇక్కడ చూసారా, పెళ్లి పిల్ల రెడీ అయ్యి కూర్చుంది. ఇంకా మేకప్ అవ్వాలి, కానీ you said hi అంటే వెంటనే హాయ్ చెప్పింది. అలా రెస్పాండ్ అవ్వడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే కొంచెం మా అక్కతో 2-3 పిక్స్ తీసుకున్నాను. ఇక్కడ చూసారా, పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడైతే స్టేజ్ అయితే ఎక్కేశారు, ఎక్కుతున్నారు. మేమైతే ఇక ఎక్కంగానే వాళ్ళు కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, దండలు మార్చుకోవడం అలాంటివి, అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్ అయితే ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగేసాము. ఇక్కడ చూసారు కదా, మేమైతే ఇక దిగేసి ఇంకా కొన్ని అంటే ఇంకా మన రిలేషన్స్ మన ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో అయిపోయిన తర్వాతకి ఇంకా నేనైతే ఇంకా వీళ్ళతో స్పెషల్గా ఒక వీడియో అయితే క్లిప్ అయితే తీసుకున్నాను. ఆ పాప అయితే ఎంత క్యూట్గా ఉందో మీరు చూసారా? ఆ పాప నాకు చెల్లవుద్ది, ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. నేను డైరెక్ట్గా పెడదాం అనుకున్నాను, బట్ ఎందుకంటే పక్కన పెళ్ళి అంటే మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ అయితే బాగా వినబడుతుంది. అందుకని మళ్ళీ కాపీ రైటింగ్ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అన్నట్టు నేనైతే పెట్టలేదు. చూసారు కదా, ఇంకా దిగేసింది తను, ఏదో చెప్తుంది వీడియో తీస్తుందని. ఇంకా వీళ్ళైతే నాకు బాగా కోఆపరేట్ చేశారు. మీరేమంటారు? తను దిగేసి వచ్చిన తర్వాత ఏం కావాలి అంటే ఎంత క్యూట్గా నవ్విందో. నా ఫోన్ పౌచ్లో అయితే 200 రూపీస్ నోట్ కనబడుతుంది తనకి, అది కావాలని అడుగుతుంది. వాళ్ళు కూడా అందుకే నవ్వేశారు. చూసారు కదా, ఇలా మీ కొత్త జంటని దీవించండి, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని. ఇంకా అలా పెళ్ళి నుండి రిటర్న్ అయ్యామా, ఇక్కడ దారిలో కాసేపు ఆగినప్పుడు నాకు ఈ ఫ్లవర్ చెట్టు అయితే చాలా బాగా కనబడింది. అసలు చూస్తే ఎన్ని పూలు ఉన్నాయో వీటికైతే. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫ్లవర్స్ని చూసారా? ఈ మధ్య చాలా దిక్కుల ఇలాంటి ఫ్లవర్స్ అయితే ఉంటున్నాయి కదా. నాకైతే బాగా నచ్చినాయి. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, నేను హోల్ ట్రీ మొత్తాన్ని కవర్ చేశాను. ఎల్లో వేసి ఎంత బాగున్నాయో. ఈ బ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఇంకానేమో మేము ఇలా అయితే కొన్ని ఫ్లవర్స్ తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. వెళ్ళే దారిలో మాకైతే వచ్చేసిన తర్వాత ఇది ముందు రోజు మా చెల్లె వాళ్ళు వచ్చానని లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదా. వాళ్ళు వచ్చిన తర్వాత మా చిచ్చర పిడుగులు ఉంటారా, ఇల్లు పీకి పందిరేశారనుకో. ఇక్కడ చిన్నోడు చూసారా, నేను ఇంకా బెడ్షీటే తీసేసాను, వాడు ఆడుకున్నంతసేపు ఆడుకొని అని, లేదంటే డస్టీగా అయిపోతుందని. ఇంకా వాడు ఏదో కారు తెచ్చుకున్నాడు, అదేదో రోడ్ లాగా తిప్పుతూనే ఉన్నాడు. వాడి మాటలు అయితే చాలా క్యూట్గా ఉంటాయి. మేము స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత ఇంకా లంచ్ అయితే చేస్తున్నాం. లంచ్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా తినేసిన తర్వాత ఇంకా చాలా పనులు అయితే చేశాను. ఇక్కడ చూసాడా వీడైతే, అంటే ఇక్కడ కూర్చున్న మా చెల్లె వాళ్ళ పెద్ద కొడుకు అంటూ వీడైతే ఇక్కడ కూర్చొని మంచిగా సున్నుండలు అయితే లాగిచ్చేస్తున్నాడు. నచ్చాయా అంటే సరే బాగున్నాయి అన్నాడు. మళ్ళీ తర్వాత లేదు లేదు అంటే నీకు బాక్స్లో పెట్టాను అని అంటే బాగున్నాయి పెద్దమ్మ పెట్టి అని అన్నాడు. అండ్ దాంతో అయిపోయిందా. ఇంకా ఈ చిన్నోడైతే చిచ్చర పిడిగే, వాడికైతే వాడికి నచ్చితేనే తింటాడు. ఇంకా ఇలా వీళ్ళతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి ఇంకా నేను డైలీ వర్క్ అయితే వెళ్ళిపోయాను. వీళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఒక క్లిప్పు, ఇంకా వీళ్ళ అన్న అయితే స్పెషల్ ఒక బాటిల్ తీసి దానికి హోల్ చేసి ఇంకా రోడ్ మీద వాటర్తో ఆడేశారు. ఈ పెద్దోడికి నాకైతే చాలా కనెక్షన్ ఉంటుంది, ఎందుకో ఏమో తెలీదు. వాడికి నేనంటే ఇష్టం, నాకు వాడంటే ఇష్టం. ఎందుకో ఆ కనెక్షన్ అలా కంటిన్యూ అవుతుంది మాకు. అంటే చిన్నోడు ఇష్టం లేదా అంటే అఫ్కోర్స్ అండి, వాడు కూడా ఇష్టమే. కాకపోతే వీడు కొంచెం ఎక్కువ అట్రాక్ట్ అవుతాడు నాకైతే. ఇలా మీరు బాటిల్స్తో ఆడుకున్నారా? ఇగో ఈ చిచ్చరపిడిగా అయితే బండి ఎక్కేశాడు. వాళ్ళ పెద్దడాడేమో బండి తోలుతున్నాడంట, వీడేమో కారు తోలుతున్నాడంట. ఇక్కడేమో ఈ స్నూపీని చూసారా, వాళ్ళు వెళ్తున్నారని హడావిడిగా వచ్చేసింది. ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళిపోయిన తర్వాత మా ఇల్లు పరిస్థితి చూస్తారా మీరు అసలు ఎంత లిటరలీ I have మస్తు వర్క్ ఉండేదండి. అదేమో ఇంకా నేను డోర్ వేస్తుంటే దీనంగా చూస్తుంది. నాకేమో పాపం అనిపించింది, కానీ మన పరిస్థితి అలా లేదు. ఇక్కడ అన్నీ సర్దుకోవాలి. అది వస్తే ఇంకొంచెం ఆగం చేస్తుందేమో అన్నట్టు నేనైతే రానిలేదు. ఇంకా బాసలన్నీ ఇక్కడ వేసి ఉన్నాయి, బట్టలన్నీ ఆరేస్తున్నాను ఇంట్లో. ఇంకా బెడ్షీట్లు చేంజ్ చేయాలి. ఇంకా మనం తినేసిన బాక్స్, ఇప్పుడు వంట చేసిన బాక్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, విలేజ్లో ఉంటే ఇలా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ ఒక కోడి, కోళ్ళు అయితే చాలా ఉన్నాయి. ప్రతి లైవ్లో ఈ కోడి పుంజు అరుస్తూనే ఉంది, చాలా డిస్టర్బెన్స్ అయితే చేస్తుంది కోర్స్. కానీ ఇలా నేచర్ని ఎంజాయ్ చేయాలంటే కూడా చాలా అదృష్టం ఉండాలి. సిటీ వాళ్ళకైతే ఇవైతే కనబడవు కదా. అఫ్ కోర్స్ నాటుకోళ్ళు అన్నట్టు వీటినే నాటుకోళ్ళు అంటారు. ఇక్కడైతే మేము పెళ్ళికి వెళ్ళే ముందు తీసిన క్లిప్పు. నాకు ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం మంచిగా కనబడింది. Thank you so much. Please.